అమ్మవారు కూర్చుంటే కుందన బొమ్మలాగే ఉంటుంది. ఆ బొమ్మే చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. అమ్మవారే కూర్చుంటే కుందన బొమ్మలాగే ఉంటుంది. అందాలు చిందించు మందహాసము, ఆమోము అనిపించు చంద్రబింబము. అందాలు చిందించు మందహాసము, ఆమోలు అనిపించు చంద్రబింబము. ఆ చంద్రుణ్ణి ధిక్కరించు నుదుట తిలకము, ఆ తిలకమే తరుణులకు ఇహపర సుఖము. అమ్మవారే కూర్చుంటే కుందన బొమ్మలాగే ఉంటుంది. ఏటాటా పండుగల ఉత్సవాలు గొప్పదండిగాను ధూపదీప నైవేద్యములు. ఏటేటా పండుగల ఉత్సవాలు గొప్పదండిగాను ధూపదీప నైవేద్యములు. ఆ పండుగకు చేస్తారు గొప్ప విందులు, ఆ విందారగిస్తుంది మన కళ్ళ ముందే. అమ్మవారే కూర్చుంటే కుందన బొమ్మలాగే ఉంటుంది. ఇంటింట ఊరూరా వెలిసిందా తల్లి, మన కంటి పాపాలు మన కల్పవల్లి. ఇంటింట ఊరూరా వెలిసిందా తల్లి, మన కంటి పాపాలు మన కల్పవల్లి. మన ఇంటే ఉంటుంది మాధవుని చెల్లి, మన ఇంటే ఉంటుంది మన చిట్టి తల్లి. అమ్మవారే కూర్చుంటే కుందన బొమ్మలాగే ఉంటుంది. ఆ బొమ్మే చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది, బంగారు బొమ్మలాగే ఉంటుంది.